ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై.
జై.
లలితా మాతకు ఓం ఉమామహేశ్వరాయ నమః.
జై. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ వేదా దక్షిణామూర్తయే నమః.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆ రెండు శ్లోకాలు ఒకసారి చెప్పుకుందాం. చెప్పుకొని తర్వాత ఇవాళ ఇరవై తొమ్మిది ముప్పై నేర్చుకుందాం. ఇరవై ఏడో శ్లోకం అందరం కలిసి చదువుదాం. జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్య క్రమణమశనాద్యాహుతి విధిః ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశ సపర్యా పర్యాయ స్తవ భవతు యన్మే విలసితం. ఇరవై ఎనిమిదోది సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖాద్యాది విశదః కరాళం యత్క్ష్వేళం కబళితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమ. ఇరవై తొమ్మిదో శ్లోకం. ఇక్కడ ఇరవై తొమ్మిదో శ్లోకంలో అమ్మవారికి అంటే అయ్యవారి ఎడల ఉన్నటువంటి పతి భక్తిని గురించి ఎలా ఉంటుందనేది ఆదిశంకరులు దీంట్లో మనకు వివరించారు. శ్లోకం చూడండి. కిరీటం వైరించిం పరిహర పురః కైటభ బిదః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. ఇంకొకసారి చూడండి. కిరీటం వైరించం పరిహర పురః కైటభ బిదః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే.
ఇక్కడ వైరించి అంటే బ్రహ్మదేవుడు అన్నమాట. అంటే అమ్మవారి యొక్క పాదాలకు బ్రహ్మదేవుడు వంగి నమస్కరిస్తూ ఉన్నాడు అని. పురహ కైటభ బిదహ కఠోరే కోటీరే స్కలసి అంటే కైటభాసురుడు అంటే రాక్షసుడు అనమాట. మధు కైటభులు అనే రాక్షసుల్ని విష్ణుమూర్తి సంహరించాడు కదా, అటువంటి విష్ణుమూర్తి కూడా అమ్మవారి యొక్క పాదాలకు ఆయన కిరీటం పెట్టుకుని అమ్మవారి పాదాలకు నమస్కరిస్తున్నాడు. జహి జంభారి మకుటం, జంభారి అంటే అది ఒక రాక్షసుడి పేరు అన్నమాట. ఆ ఆ రాక్షసుని చంపినటువంటి వారు ఇంద్రుని ఇంద్రుడు కూడా అంటే ఇంద్రుని కిరీటము తగలకుండా తప్పించుకొని శ్రీదేవి అంటే అమ్మవారు అని అర్థం అనమాట. ఇక్కడ శ్రీదేవిని చెలికత్తెలు హెచ్చరించినారు. బలిచక్రవర్తి స్నేహితుడు క్షీరమదన సాగర క్షీరసాగర మదనం తర్వాత బలికి ఇంద్రునికి జరిగిన యుద్ధంలో ఇంద్రుడు వజ్రాయుధంతో ఈ జంబాసురుణ్ణి సంహరించాడు అనమాట. అలాంటి సంహరించినటువంటి ఇంద్రుడు కూడా అమ్మకు నమస్కరిస్తున్నాడు పాదాలకు అని. ప్రణమ్రే శ్వేతేషు అంటే మనము లలిత సహస్రనామాల్లో చెప్పుకుంటాం హరి బ్రహ్మేంద్ర సేవిత అని. అంటే శ్రీహరి అంటే విష్ణుమూర్తి మరియు బ్రహ్మదేవుడు కూడా అమ్మవారిని సేవించారు అని. ఈ దేవతలంతా శ్రీదేవి యొక్క అంటే అమ్మవారికి సేవ చేయడానికి వచ్చినప్పటికీ కూడా ప్రసభ ముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే అండి. అంటే వాళ్ళందరూ అమ్మ పాదాలకు నమస్కరిస్తూ ఉన్నారు. అదే సమయంలో ఈశ్వరుడు భవ భవనంలోకి ప్రవేశించగానే అమ్మవారిని వదిలిపెట్టి ముందు వెళ్ళి ఈశ్వరుణ్ణి రమ్మని స్వాగతం చెప్పింది అని. అంటే భర్తకి ఎలాంటి ప్రాధాన్యత ఇచ్చింది అనేటటువంటి తెలియజేస్తున్నారు. తవ తవ పరిజనోర్వి జనో జనోక్తి విజయతే అంటే అమ్మ బ్రహ్మ విష్ణు దేవేంద్రులు కిరీ వారి యొక్క కిరీటముతో శిరస్సుపై ఉన్న కిరీటంతో వంగి నీకు నమస్కరిస్తున్నప్పటికీ కూడా నీవు ఈశ్వరుని కోసం వెళ్ళావు అని. అంటే మహిళా శిరోమణి అయిన శ్రీదేవి భర్తకి ఇచ్చే ప్రాముఖ్యాన్ని గౌరవాన్ని చూసి లోకంలోని స్త్రీలందరూ భర్తలను పతిభక్తితో గౌరవించాలి అనేటటువంటి అర్థాన్ని ఈ శ్లోకం ద్వారా శంకర భగవత్పాదుల వారు మనకు తెలియజేశారు. కిరీటం వైరించం
కిరీటం వైరించం కిరీటం వైరించం
పరిహర పురహ కైటభ బిదహ
పరిహర పురః కైటభ బిదః పరిహర పురః కైటభ బిదః కిరీటం వైరించం పరిహర పురః కైటభ బిదః కిరీటం వైరించం పరిహర పురః కైటభ బిదః
మొత్తం కలిపి చదవండి. మళ్ళీ కఠోరే కోటీరే
కఠోరే కోటీరే కఠోరే కోటీరే
ఖలసి జహి జంభారి మకుటం
సలసి జహి జంభారి మకుటం సలసి జహి జంభారి మకుటం కఠోరే కోటీరే సరసి జహి జంభారి మకుటం కఠోరే కోటీరే సలసి జహి జంభారి మకుటం
ప్రణమ్రే శ్వేతేషు
ప్రణమ్రే శ్వేతేషు ప్రణమ్రే శ్వేతేషు
ప్రసభముపయాతస్య భవనం.
ప్రసభముపయాతస్య భవనం ప్రసభముపయాతస్య భవనం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం.
మళ్ళీ
ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం.
భవస్యాభ్యుత్థానే.
భవస్యాభ్యుత్థానే భవస్యాభ్యుత్థానే
తవ పరిజనోక్తిర్విజయతే.
తవ పరిజనోక్తిర్విజయతే తవ పరిజనోక్తిర్విజయతే భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే
జనోక్తిర్విజయతే.
జనోక్తిర్విజయతే.
మొత్తం కలిపి చదవండి. కిరీ
కిరీటం వైరించిం పరిహర పురః కైటభ బిదః కఠోరే కోటీరే స్థలసి జహి జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే.
కఠోరే ఓకే, ముప్పై శ్లోకం చూడండి. స్వదేహోద్భూతాభిర్గృణిభిరణిమాభ్యాదిరభితః నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః మహాసంవర్తాగ్నిర్విరచయతి నీరాజన విధిం. మళ్ళీ ఇంకొకసారి. స్వదేహోద్భూతాభిర్గృణిభిరణిమాద్యాభిరభితః నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః మహాసంవర్తాగ్నిర్విరచయతి నీరాజన విధిం. ఇక్కడ దీంట్లో ఈ శ్లోకంలో అమ్మవారిని మనము ఏ విధంగా ఉపాసన అంటే ఏంటి, పూజని ఏ విధంగా పూజించాలి, ఏ విధంగా పూజిస్తే ఎలాంటి ఫలితం కలుగుతుంది అనేది మనకి దీంట్లో వివరించారు అనమాట. మనకి శ్రీచక్రము అంటే సహజంగా శ్రీచక్రం ఎక్కడ ఉంటుందో అమ్మ దాంట్లో ఉంటుంది అని మనం చెప్పుకుంటాం. శ్రీచక్రంలో ఏ ఏ దేవతలు ఉన్నారు అనేటటువంటిది ఈ శ్లోకంలో మనకి చెప్పారన్నమాట. ఇక్కడ శ్రీ ఒకసారి వినండి. శ్రీచక్రంలో తొమ్మిది ఆవరణలు ఉంటాయి. ఈ శ్రీదేవి శరీర కాంతులే ఈ కిరణములు. ఈ శ్లోకములో చెప్పబడినటువంటి అణిమాది అష్టసిద్ధులు. మనకి అణిమ అణిమ గరిమ మహిమ అవి దేంట్లో వస్తాయి చెప్పండి? ఆ ఖడ్గమాల స్తోత్రంలో ఈ అష్టసిద్ధుల గురించి తెలుసుకుంటాం. శ్రీచక్రంలోని భూపురత్రయంలో ఉంటాయి. ఈ అణిమాది అష్టసిద్ధులే కాకుండా బ్రహ్మాది అష్టమాతృకులు, సర్వ సంక్షోభిణి మొదలైన దశముద్రా దేవతలు కూడా ఈ శ్రీచక్రంలో ఉంటారు అన్నమాట. శ్రీచక్రంలో కా మనము కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారకర్షణ అలా వస్తాయి కదా, అవి మొత్తం పదహారు మంది దేవతలు ఉంటారు. అంతేకాకుండా అష్టదళ పద్మములో అనంగ కుసుమ, అధ్యస్థి దేవతలు, అనంగ కుసుమ అని మనం చదువుతాం కదా, అనంగ మేఖల, అనంగ వదన అలా వస్తాయి కదా, వాళ్ళు ఆ దేవత ఆ దేవతలు ఎనిమిది మంది ఉంటారు. చతుర్దాశరంలో సర్వ సంక్షోభిణి మొదలైన పద్నాలుగు మంది, దాంతో వస్తాయి సర్వ సంక్షోభిణి, సర్వ విద్రావిణి, సర్వాకర్షణ, అట్లా పద్నాలుగు మంది. మనకి గుర్తు తెచ్చుకోండి, అది మనకి ఖడ్గమాల గుర్తు తెచ్చుకుంటే. అలాగే సర్వసిద్ధులు పది మంది, అంత అంతర్దశారములో సర్వాగ్ని దేవతలు పది మంది, అష్టకోణమునందు వశిన్యాది ఎనిమిది మంది, త్రికోణములలో కామేశ్వరాదులు ముగ్గురు, బిందు స్థానములో మహాత్రిపుర సుందరి అమ్మవారు ఉంటారన్నమాట. అంటే ఇది మొత్తం కూడా మనకి శ్రీచక్రం యొక్క వర్ణన అన్నమాట. దీంట్లో మొదట్లో ఏం స్వ స్వదేహోద్భూతాభి గృణిభిరణిమాద్యాభిరభిత అని ఉంది కదా. అంటే శ్రీచక్రంలో ఉండేటటువంటి అమ్మవారి శరీరం నుండి వచ్చేటటువంటి అమ్మవారు ఏ రంగులో ఉంటుందని మనం చెప్పుకున్నాం? అరుణ అరుణవర్ణం అంటే ఎరుపు రంగులో ఉండేటటువంటి కిరణాలుతో అమ్మ సేవించబడుతూ ఉంటుంది. అణిమాది అష్టసిద్ధులు గురించి కూడా ఇక్కడ చెప్పబడి ఉంటుంది అనేది. తర్వాత నిషేవ్యే నిత్యే అంటే ఈ రెండు పదాలు అమ్మవారికి సంబంధించినటువంటి పదాలు. అంటే నిత్య అనగా ఆది అంతములు లేనిది, అంటే అమ్మ శాశ్వతమైనది అనేటటువంటి చెప్పే అర్థం. నిషేవ్య అంటే సేవించబడేటటువంటి పూజించబడేటటువంటి తల్లి అని. అలాగే త్వామహమితి సదా భావ భావయతియః అంటే నీవే నేను అనేటటువంటి భావనను తల్లి మనకు తెలియజేస్తుంది. అంటే ఏ ఉపాసకుడు అయితే మనస్ఫూర్తిగా భావిస్తాడో ఆమె ఆమెను ఆమెకు దగ్గరగా అమ్మ ఉంటుంది అనేటటువంటి. తిస్య తస్య త్రినయన సమృద్ధిం తృణయతః అంటే ఎవరైతే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆ ఎవరైతే సాధకుడు అంటే అమ్మను పూజించేటటువంటి వారు ఈశ్వరుని సంపదను తృణ తృణయతః అంటే గడ్డి పరక వలె చూస్తాడు. అంటే ఏంటంటే ఇక్కడ సంపద సంపద కంటే కూడా అమ్మకు ప్రాధాన్యత ఇస్తాడు అనేది. ఇక్కడ సమృద్ధి మూడు త్రినయడు అంటే మూడు కళ్ళు కలవాడు. మూడు కళ్ళు కలవాడు ఎవరు? ఈశ్వరుడు. ఈశ్వరుడు మనకి ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అని చెప్తారు. అంటే ఐశ్వర్యం కావాలంటే ఈశ్వరుని పూజించాలి అనేటటువంటి. ఇక్కడ దీనిలో భావం ఏంటంటే ఈశ్వరుని ఐశ్వర్యము అణిమాది భేదములతో ఎనిమిది విధులు కూడా అమ్మ యొక్క శరీర కాంతులతో కూడి ఉంటుంది అని. మహాసంవర్తాగ్ని విరచయతి నీరాజన విధిం. ఈశ్వరుని సంపదను గడ్డి పరకగా చూసే సాధకునికి మహా మహాప్రళయ కాలాగ్నితో కూడా తాదాత్మ్యము చెంది దేవియే తానైనాడు. అంటే నీరాజన విధిం అంటే ఏంటి? మనం హారతి ఇస్తాం కదా, అలా అంటే అమ్మ అమ్మను మనం అంకిత భావంతో అర్చిస్తే అమ్మ మనకు చాలా చాలా దగ్గరగా ఉంటుంది అనేటటువంటి భావన ఇక్కడ తెలియజేస్తుంది. సదేహోద్భూతాభిర్
సదేహోద్భూతాభిర్ సదేహోద్భూతాభిర్
మళ్ళీ ఘృణిభిరణిమాద్యాభిరభితః.
ఘృణిభిరణిమాద్యాభిరభితః.
మళ్ళీ
ఘృణిభిరణిమాద్యాభిరభితః.
స్వదేహోద్భూతాభిర్
స్వదేహోద్భూతాభిర్ స్వదేహోద్భూతాభిర్
ఉమ్. ఘృణిభిరణిమాద్యాభి ఘృణిభి
రణిమాద్యాభి
రభితః. ఇక్కడ చూడండి, రా కింద ఒత్తు ఘావత్తు వృత్తం రుఘ్రు అని చదవాలి మనం అక్కడ, అంతే కదా. అక్కడ రా కింద ఘావత్తే కాకుండా మళ్ళీ వృత్తం ఉంది, రుఘ్రు అని చదవాలి అక్కడ. స్వదేహోద్భూత్, అందుకని ఇక్కడ మనము ఈ రాని పళ్ళులాగా అంటే భిర్ అని చదివితే అక్కడ ఘృణిభి అని చదువుతాం విడగొట్టుకున్నప్పుడు. ఇక్కడ భీ తర్వాత అర్ర రాసుకున్నారనుకోండి, స్వదేహోద్భూతాభిర్ ఘృణిభిరణిమాద్యాభిరభితః, అలా ముందు మనకి వచ్చేటప్పుడు చదువుకోవడం కోసం. స్వదేహోద్భూతాభిర్ఘృణిభిరణిమాద్యాభిరభితః చదవండి ఒకసారి.
స్వదేహోద్భూతాభిర్ఘృణిభిరణిమాద్యాభిరభితః
ద్యాభిరభితః. మళ్ళీ స్వదేహోద్భూతాభిర్ఘృణిభిరణిమాద్యా
విరతః
రణిమాద్యాభిరభితః.
రహితః
రణిమాద్యాభిరభితః.
మళ్ళీ ఒకసారి.
స్వదేహో
స్వదేహో
ఘృణిభిరణిమాద్యాభి నిషేవ్యే నిత్యే త్వా.
భూతాభిర్ఘృణిభిరభితః. నిషేవ్యే నిత్యే త్వా నిషేవ్యే నిత్యే త్వా
మళ్ళీ మహమితి సదా భావయతి యః.
మహమితి సదా భావయతి యః. మహమితి సదా భావయతి యః.
మొత్తం కలిపి చదువు.
నిషేవ్యే నిత్యే త్వా మహమితి సదా భావయతి యః.
మళ్ళీ
నిషేవ్యే నిత్యే త్వా మహమితి సదా భావయతి యః.
కిమాశ్చర్యం తస్య.
కిమాచర్యం తస్య కిమాచర్యం తస్య
త్రినయన సమృద్ధిం తృణయతః.
త్రినయన సమృద్ధిం తృణయతః.
మళ్ళీ
త్రినయన సమృద్ధిం తృణయతః.
మొత్తం
కిమాచర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః.
మళ్ళీ
కిమాచర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః.
మహాసంవర్తాగ్నిర్.
మహాసంవర్తాగ్నిర్ మహాసంవర్తాగ్నిర్
మళ్ళీ విరచయతి నీరాజన విధిం.
విరచయతి నీరాజన విధిం. విరచయతి నీరాజన విధిం.
మహాసంవర్తాగ్నిర్
మహాసంవర్తాగ్నిర్ సంవర్తాగ్నిర్
విరచయతి నీరాజన విధిం.
విరచయతి నీరాజన విధిం.
విరచయతి
నీరాజన విధిం.
మొత్తం కలిపి చదవండి.
మహాసంవర్తాగ్నిర్ విరచయతి నీరాజన విధిం. మహాసంవర్తాగ్నిర్ సంవర్తాగ్నిర్విరచయతి నీరాజన విధిం
స్వదే
స్వదేహోద్భూతాభిర్గృహణిభిరణిమాద్యాభిరభితః నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః మహాసంవర్తాగ్నిర్విరచయతి నీరాజన విధిం.
ఇక్కడ మీరు మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా సరే మనము ఇప్పుడు తురు అంటే అదేంటి, తాకి వృత్తం, అలా కాకి రావచ్చు, గాకి రావచ్చు, లాకి రా దేనికి వృత్తం వచ్చినా బాగా ఒత్తి పలకకూడదు, తేలిగ్గా పలకాలి. ఇప్పుడు మనము తురు అంటాం, అది తాకింద రావత్తు, రావత్తుంటే ఎక్కడైనా ఒత్తి పలకాలి, వృత్తం ఉన్నప్పుడు తేలికగా పలకాలన్నమాట. అంటే ఇక్కడ చూడండి, కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః, అలా త్రూ అలా తేలికగా పలకాలి ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి. అది కూడా మన స్పష్టతలో అది కూడా ఇంపార్టెంట్. ఈ శ్లోకం ఇంకొకసారి చెప్పుకుందాం, ఫస్ట్ లైన్ కొంచెం కష్టంగా ఉంది. స్వదేహోద్భూతాభిర్గృణిభిరణిమాద్యాభిరభితః నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః మహాసంవర్తాగ్నిర్విరచయతి నీరాజన విధిం. ఇక్కడ మీరు లాస్ట్ లైన్ కూడా ఇక్కడ ఆపకుండా గ్ని దగ్గర గ్నిర్ ఇక్కడ రీ కింద వా అవుతుంది కదమ్మా, మీకు అలవాటు అయ్యేదాకా మహాసంవర్తాగ్నిర్ ఇక్కడ అర్రు రాసుకుంటే మీకు తెలిసిపోతుంది. అప్పుడు విరచయతి నీరాజన విధి మనం చదువుకుంటాం.